హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డుని అయితే చేసి చూపించాలనుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న కొన్ని నట్స్తో మాత్రమే నేను చేస్తున్నాను. ముందుగా అయితే బాదంని అయితే కట్ చేశానండి. మీకు ఇంకా ఓపిక లేకపోతే మిక్సీలో అయితే వేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను. దానికోసం అయితే ఖర్జూరము, కాజు అండ్ పిస్తా కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఇంకా పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా వచ్చి పుచ్చి పిక్కలు అవన్నీ ఉంటే మన దగ్గర ఎన్ని నట్స్ ఉంటే అన్ని నట్స్తోని కూడా మనం చేయొచ్చండి. పిల్లలకైతే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. పిల్లలకే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు. ఎందుకంటే ఇందులో ఎలాంటి బెల్లం లాంటివి యూజ్ చేయము. ఇంకా కొబ్బరిని అయితే అలా తరుక్కున్నాను. అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది లడ్డు. పిల్లలు ఎప్పుడు బ్రేక్ అడిగినా కూడా మనం ఇలా ఒక్క లడ్డు ఇస్తే అయితే వాళ్ళకి చాలా హెల్దీ అండ్ హెల్దీగా ఉంటారు కూడా పిల్లలు. మనం హాస్పిటల్కి అయితే చాలా వరకు డబ్బులు పోస్తామండి. మన ఆరోగ్యాన్ని మన ఇంట్లో మనం చక్కగా కాపాడుకుంటే, వాటికి పోసే డబ్బులు వీటిలో ఖర్చు పెట్టుకుంటే మనం తింటూనే హెల్దీగా ఉండొచ్చండి. ఇంకా చూడండి, ఖర్జూరాన్ని కూడా ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే మనం ఇప్పుడైతే ఫ్రై చేసుకుందామండి. నేను ఫ్రై చేయడం కోసం అయితే నెయ్యిని అయితే యూజ్ చేశాను. ముందుగా కొద్దిగా పెనంలో నెయ్యి వేసి వీటిని అయితే ఫ్రై చేశానండి. ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం స్వీట్ స్టాల్లో తినే కంటే కూడా బాగా వచ్చిందండి. అక్కడంతా ఎలా చేస్తారనేది మనకు తెలియదు కదా. ఇంకా మన ఇంట్లో మనం చేస్తే అది హైజెనిక్గా కూడా ఉంటుందని నేను అనుకుంటాను. ఇంకొచ్చి బాదము పిస్తా రెండు కలిపి అయితే మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి అందులోనే రోస్ట్ చేశానండి. మీకు ఇంకా నెయ్యి ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే వీటి టేస్ట్ని అవి డామినేట్ చేయకూడదు కదా, అందుకని కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ అయితే నేను ఫ్రై చేశానండి. ఇంకా కొబ్బరి కూడా ఎండు కొబ్బరి కానీ కొద్దిగా రోస్ట్ చేశాను, ఎక్కువ కాకుండా. ఆ తర్వాత వచ్చి కొద్దిగా ఆయిల్ వేసి ఖర్జూరాన్ని కూడా అందులో వేసానండి. ఖర్జూరం అయితే అసలు మెల్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చిందండి. ఎక్స్పెక్ట్ చేయకుండానే బాగా వచ్చింది. ఇంకా వీడియో అయితే వెంటనే పోస్ట్ చేయాలనుకున్నాను. అగోండి చక్కగా మెల్ట్ అయ్యింది. ఇలా మెల్ట్ అయిన తర్వాత నేను స్టవ్ ఆపేసి ఇంకా ముందుగా ఫ్రై చేసుకున్న అన్నిటినీ అయితే ఇందులో వేసేసాను. ఇంకా మనకి దొరుకుతాయి కదండి మార్కెట్లో గసగసాలు కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ నిజంగా. అవైతే నేను గసగసాలు తీసుకురాలేదు, నా దగ్గర ఉన్నవి వేద్దాం అనుకున్నాను, అవైతే వేరే దాంట్లో కలిసిపోయినాయి. కానీ గసగసాలు వేస్తే చాలా బాగుంటుంది అది కూడా. ఇంకా ఎండు కొబ్బరిని కూడా వేసి బాగా అయితే కలిపేసానండి. ఇక్కడ అక్కడే ఉండకు రెడీ అయిపోయింది. ఇంకా నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. And తర్వాత చూడండి ఎంత చక్కగా ఉండలు అయిపోయినాయో. నేనైతే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకున్నాను ఉండ షైనింగ్ రావడం కోసం, అందుకే. ఇంకా అగోండి చాలా చక్కగా అయితే ఉండలు అయిపోయినాయి నిజంగా. మీరైతే హ్యాపీగా ఇంట్లో ఇలా రెడీ చేసేసి మీ పిల్లలకి డైలీ బ్రేక్ఫాస్ట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నా ఇంకొచ్చేసి నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చక్కగా అయితే ఉండలు అయిపోయినాయి. నేను ఎక్కువగా చేయలేదు కానీ కొన్ని చేశాను. Please subscribe my channel, like my video. Thank you.